హాయ్ అండి, మీ అందరికీ నమస్తే. Welcome to Varsha Ideas and Vlogs. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీ అందరితో పాటు నేను కూడా వెన్స్ డే రోజు morning five thirty to seven thirty వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటానండి. సో నేనైతే మార్నింగ్ అయితే బయట ముగ్గు అయితే పెట్టేస్తానండి. తర్వాత అయితే స్నానం చేసి పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే లేచి స్నానం చేసి పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతతగా ఉంటుంది అన్నమాట. ఇలా ఎంతమందికి చేసే అలవాటు ఉందండి పూజ. తర్వాత అయితే మా వారికి అయితే టీ పెట్టించేసానండి. అదే మీకు షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఎవరికైనా టీ పడాలి కదా. అట్టు అయితే వేసానండి. పైన అయితే జీలకర్ర అయితే వేసాను. తర్వాత పల్లీల చట్నీ చేసానండి. అది అయితే వీడియో క్లిప్ మిస్ అయిపోయిందనమాట, చూడండి. తర్వాత మా చిల్డ్రన్కి అయితే పాలు అయితే కాసేసానండి. సెవెన్ థర్టీ కల్లా అయితే స్కూల్కి కాలేజీకి వెళ్ళిపోతారు కాబట్టి బిజీ బిజీగా ఉంటుందన్నమాట. అందుకు నేను తొందర తొందరగా షూట్ చేశాను. ఇక్కడైతే మా కిచెన్ అలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నానండి. చిన్న గార్డెన్లో పెట్టుకున్నాను అనమాట. మధ్యలో బుద్ధాస్ పెట్టాను అనమాట, చూడండి. మా బాల్కనీలో అయితే మేము తోటకూర పాలకూర అయితే వేసుకున్నామండి. ఈ క్లిప్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను, చూసేయండి. కూర తింటే హెల్త్కి కూడా మంచిది కదా అనే ఉద్దేశంతో అయితే మేము బాల్కనీలో అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నామండి. అప్పుడప్పుడు అయితే మేము ఆకుకూరలు వండుకుంటూ ఉంటాం అన్నమాట, తోటకూర అండ్ పాలకూర అని. అయితే మా చిల్డ్రన్కి అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశానండి. చాలా క్రంచి క్రంచిగా చాలా బాగుందండి. ఫుల్ వీడియో తీయలేదన్నమాట, షార్ట్లో తీసాను చూడండి.
ఇంకా ఇక్కడైతే మా విలేజ్లో అయితే కొబ్బరి చెట్టుని అయితే తీసేస్తున్నారండి. అవి ఎలా తీస్తారనేది ఈ ఈ వీడియోలో క్లిప్ అయితే యాడ్ చేశాను, చూడండి. వెహికల్స్ పెట్టుకున్నప్పుడు చెట్టు ఆకులు కొబ్బరికాయలు పడిపోవడం వల్ల బండ్లు స్కూటీలకి అయితే ఎఫెక్ట్ అవుతుందని తీసేస్తున్నారండి. ఇది అదనమాట. లేకపోతే కాసి చెట్టుని కట్ కొట్టరండి ఎవరు కూడా. వెహికల్స్కి ఇబ్బంది అవుతుంది, మనుషులు ఏం తిరుగుతున్నారనే ఉద్దేశంతో అయితే చెట్టు అయితే తీసేస్తారనమాట. ఇంక ఇక్కడైతే టొమాటో కర్రీ అయితే చేస్తాను. ఎలా చేస్తున్నాను అనేది చేయండి. ఇంకా పెట్టుకున్న ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ ఎక్కిన తర్వాత ఫోర్ పచ్చిమిరపకాయలు అయితే వేసి వేసుకుంటున్నాను. అయితే బాగా వేగాయి కదండి. ఇప్పుడైతే ఫోర్ ఆనియన్స్ కట్ చేసి అయితే బాణీలు వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ వేసానండి. ఇందులో అయితే పసుపు వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట అండి. బాగా ఫ్రై అయినాయి కదండి. తర్వాత టమాటోస్ అయితే కట్ చేసి వేసుకున్నాను.
విధంగా ఇప్పుడైతే రెండు స్పూన్లు అయితే కారం వేస్తున్నానండి. టమాటోస్ పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కర్రీ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి ఒకసారి చూసి. అదేవిధంగా గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే వేసి అయితే మూత పెట్టేస్తానండి. దగ్గర పడే వరకు మనం కుక్ చేసుకోవాలన్నమాట. కర్రీ అయితే దగ్గర పడుతుందండి. చూస్తేనే వావ్ అనిపించేలాగా ఉంది కదండి. నోట్లో నీళ్ళు ఊరిపోతుంది, అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్ అయితేని. ఇంకా దగ్గర పడాలండి.
ఈ కర్రీ అయితే ఎటువంటి మసాలా లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తక్కువగా బడ్జెట్లో చేసుకునే కర్రీ అండి. హెవీగా చేసే కర్రీ కాదన్నమాట. సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఫైనల్ అయితే అయిపోతుందండి. ఇంకా వీడియో అయితే లాస్ట్కి వచ్చేసింది, పూర్తిగా చూసేయండి. Thank you for watching my channel. Bye అండి. నా వీడియోస్ మీరు ఇలా ఆదరిస్తూ ఉండాలి, ఇంకా మంచి మంచి కంటెంట్లు పెడుతూ ఉంటానన్నమాట. Okay, bye.